V S three six nine T V న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా పాములపాడు మండలం ఎమ్మెల్యే మజార గ్రామం అయిన పెంచికలపల్లెలో ఆరు వందల ఎనభై ఆరు సర్వే నెంబర్ గల ఎస్సీ శ్మశాన వాటికను, బీసీ శ్మశాన వాటికను కబ్జా చేసిన భూ కబ్జాదారులు. మా శ్మశాన వాటికను కబ్జాదారుల నుండి అధికారులు విముక్తి కలిగించాలంటున్న పెంచికలపల్లె గ్రామస్తులు.
రామాపురం ఎల్లగౌడు, ఆయన కొడుకు ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ కుమార్ గౌడు. పెద్ద మనిషి ఆయన్ని, అన్ని అన్నీ ఆయన్ని.
కొద్దిగా ఇటు జరగరు కదా, ఇంకా కొద్దిగా.
నంద్యాల జిల్లా పాములపాడు మండలం మద్దూరు మజరా పెంచికలపల్లి గ్రామ దళితులము. మా గ్రామంలో దళితుల శ్మశానమును కొంతమంది వ్యక్తులు ఆక్రమించుకొని మా శ్మశానాలను వారు ఆక్రమించుకునేది కాక మేము మేము శ్మశానంలో పూడ్చిన శవాల అది శ్మశానాలను కూడా చెడగొట్టి ఆ చేనులు చేనులు చేసుకొని పొలాలు చేసుకొని ఆక్రమించుకోవడం జరిగింది. ఇది కొంతమంది అధికారులకు తెలియజేశాము, కానీ కొంత అందరి అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము, పెద్దల దృష్టికి తీసుకెళ్ళాము. ఎన్ని ఏం చేసినా ఎవరు కూడా సరైన రీతిలో స్పందించడం లేదు. అధికారులు స్పందించినప్పుడు ఇక్కడ
కొద్దిగా ఇటు జరగరు కదా, ఇంకా కొద్దిగా.
నంద్యాల జిల్లా పాములపాడు మండలం మద్దూరు మజరా పెంచికలపల్లి గ్రామ దళితులము. మా గ్రామంలో దళితుల శ్మశానమును కొంతమంది వ్యక్తులు ఆక్రమించుకొని మా శ్మశానాలను వారు ఆక్రమించుకునేది కాక మేము మేము శ్మశానంలో పూడ్చిన శవాల అది శ్మశానాలను కూడా చెడగొట్టి ఆ చేనులు చేనులు చేసుకొని పొలాలు చేసుకొని ఆక్రమించుకోవడం జరిగింది. ఇది కొంతమంది అధికారులకు తెలియజేశాము, కానీ కొంత అందరి అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము, పెద్దల దృష్టికి తీసుకెళ్ళాము. ఎన్ని ఏం చేసినా ఎవరు కూడా సరైన రీతిలో స్పందించడం లేదు. అధికారులు స్పందించినప్పుడు ఇక్కడ అలాగనే మా యొక్క శాసన మా ప్రియతమ నాయకులు మా ఎమ్మెల్యే సార్ గారు తొగురు తొగురు ఆర్థర్ సార్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మా యొక్క సమస్యను ఆయన దృష్టికి తీసుకెళ్తున్నాం. అలాగనే నా పేరు బేరి మారన్న, దళిత దళిత సంఘం తరపున.
ఇక్కడ సార్ మాకు ఇది శ్మశానం వసతి లేదు, మాకు ఇక్కడ శ్మశానం ఏర్పాటు చేయాలని అందరినీ పెద్దలను కోరుకుంటున్నాం.
మరి గతంలో ఉంది కదా, ఇప్పుడు ఏమి ఇంకా మళ్ళీ ఎందుకు?
అంటే ఇక్కడ అంతా లేదు సార్, కదా బురద గిడద నీళ్ళు ఎట్ట పెట్టుకుంటారు సార్. అది ఏదన్నా మేము చూపించే మట్టి తోలుకొని కొంచెం మిరులేపుకుంటాము.
నేను దొక్కని ఇచ్చినారు.
దొక్కుంటూ వచ్చినా మీరు లేపుతానని మేము.
అది మా కోరిక.
ఇప్పుడు మొత్తం ఎన్ని సెంట్లు ఉంది ఇది?
సెంట్లు గింట్లు వదిలేదు సార్, ఇది తెలియదు.
ఏం తెలియదు.
పరంపర వస్తాయి ఇది. పెద్దల మా తాత పెద్ద ముత్తాతల కాంచి ఉంది ఇది. అసలు
అది ఇంత నాళ్ళ నుంచి ఉంది కదా, ఎవరైనా అధికారులు అభ్యసం చేయాలా? మీరు ఎట్లా శవాలు పుడుచుకుంటారు ఎవరు
అంటే మేము చెప్పలేదు, అధికారులకు వాళ్ళు ఏం అనలేదు, ఏమలేదు, జరిగిపోతుంది.
వాళ్ళు ఏమనలేదు, కానీ కథ జరిగిపోతున్నది.
అట్నే అట్నే
అయితే ప్రత్యేకంగా బీసీ శ్మశాన వాటికంటూ లేదు, పక్కా అంటే ఏర్పాటు అంటూ చేసింది ఏం లేదు.
పక్కా ఎప్పుడో మా పెద్దల కాంచి ఏం లేదు
కానీ గతంలో మనకు చెప్పినారు, అధికారుల దృష్టి చెప్పినారా?
చెప్పినాం, వాళ్ళు ఏం లేదు, ఇప్పటికైనా ఏం లేదు. ఇప్పుడు ఏమంటే వర్షాకాలం నీళ్లు ఇంతలో తెస్తాకాలం నీళ్ళు పెడుతుంటే ఇది ప్రాబ్లం అని మేమేం చేయాలంటే మట్టి అదో నేనే చెట్లు తిరిగిచ్చి బిల్ కూడా రెండు టిప్పులు కొట్టించి
అదా పెట్టించిన సార్.
అవునా అవునా
మట్టి కూడా తోలుతామని మేము. అది సార్ జరిగింది.
మాట్లాడుతున్నారు మళ్ళీ వాళ్ళందరినీ కవర్ చేసి
మట్టి పీకేస్తాను
గ్రామంలో మజారా గ్రామం అయిన పెంచికపల్లిలో బీసీ శ్మశాన వాటిక పూర్తిగా ఇక్కడ లేదు. ఈ శ్మశాన వాటిక గతం నుంచి ఈ శ్మశాన వాటికలో శవాలు గుడుస్తూ కాలం గడుస్తున్నది. అయితే అధికారపరంగా కానీ నాయకత్వ పరంగా కానీ ఇక గ్రామ తరపున కానీ ప్రత్యేకంగా బీసీ శ్మశాన వాటిక అంటూ లేదు. అయితే ఉన్న శ్మశాన వాటికను కూడా కొందరు వ్యక్తులు ఆక్రమించుకుంటున్నారు, పొలంలోకి వాళ్ళు దున్నుకుంటున్నారు అని చెప్పేసి కూడా గ్రామస్తులు అంటున్నారు. అయితే ఏదేమైనప్పటికీ ప్రత్యేకంగా బీసీ శ్మశాన వాటిక ఏర్పాటు చేసి దీన్ని పూర్తిగా కొలిచి మాకు కంచె వేసి ఇవ్వాలని చెప్పేసి వారు కోరుచున్నారు. చాలా
చెప్పినాను.
మీరు యాలకలకు మస్తు చేయాలి, అప్పుడు అయిపోవాలి.
ఏం చేస్తాం సార్ మళ్ళీ ఇక ఏం చేయాలి?
ఇంతమంది ఉన్నారు, ఇంత బలగా ఉంది, ఏం చేయాలా?
పీకి మళ్ళా.
పీకేసిన.